మంగళగిరి వాసవి వనితా క్లబ్ మదర్స్ డే సందర్భాన్ని పురస్కరించుకొని బుధవారం ఉదయం శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి రథశాల వద్ద సేవా కార్యక్రమాన్ని నిర్వహించింది. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ గవర్నర్ పర్యటనలో భాగంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో గవర్నర్ డిస్ట్రిక్ట్ వి217హెచ్ పులికొండ శ్రీనివాసరావు, క్యాబినెట్ సెక్రటరీ ఆకుల మురళీకృష్ణరాజు, రీజనల్ చైర్మన్ మున్నలూరి గౌరీశంకర్, జోనల్ చైర్మన్ మున్నలూరి రాధ, మంగళగిరి వాసవి వనితా క్లబ్ అధ్యక్షులు వల్లంకొండ శివమణి, సెక్రటరీ పారేపల్లి అరుణ, కోశాధికారి జయ, డిస్ట్రిక్ట్ జాయింట్ సెక్రటరీ గాదంశెట్టి సుజాత, ప్రతినిధులు మీనా, ఆదిలక్ష్మి, పద్మ, కనకదుర్గ, తాడేపల్లి రాజ్యలక్ష్మి, మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శాస్త్రి, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నలుగురు చిరు వ్యాపారులకు 10,000 రూపాయల విలువైన నాలుగు పెద్ద గొడుగులు అందజేశారు. అలాగే 10,000 రూపాయల విలువైన చీరలను 40 మంది మహిళలకు అందజేశారు. ఈ సందర్భంగా అతిథులు, వాసవి వనితా క్లబ్ ప్రతినిధులు స్థానిక మీడియాతో మాట్లాడారు.
జై వాసవి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ 217A. అలాగే డిస్ట్రిక్ట్లో దాదాపు 70 క్లబ్బులు ఉన్నాయండి. క్లబ్బుల్లో భాగంగా ఈరోజు మంగళగిరికి రావడం జరిగింది. నా పేరు పులికొండ శ్రీనివాసరావు, నేను డిస్ట్రిక్ట్ జిల్లా గవర్నర్ని. మా కో ఆర్సీ గారు మున్నూరి గౌరీశంకర్ గారు, జోన్ చైర్మన్ రాధ గారు, అలాగే మా ఇంటర్నేషనల్ మా డైరెక్టర్ గారు, మా మేడం గారు సుజాత మేడం గారు, అలాగే శివమణి గారు, మంగళగిరి వనితా ప్రెసిడెంట్ గారు, అందరూ కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేసేందుకు ముందుగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.
జై వాసవి, జై జై వాసవి. నా పేరు మున్నలూరి గౌరీశంకర్, వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ జిల్లా వి217A రీజనల్ చైర్పర్సన్ని. సప్తమి రోజున పొంగళ్ళ కార్యక్రమాన్ని కూడా క్లబ్ తరపున ఇక్కడ భారీగా నిర్వహించి సమాజ శ్రేయస్సుకై, అట్లాగే అవసరమైనటువంటి వారికి నీడ్ అవసరమైన అనుకున్న చోట వాళ్ళకి ఏది అవసరమో దాన్ని ఈ క్లబ్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అట్లాగే ఇంటర్నేషనల్ వారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారంగా ఏమేమి కార్యక్రమాలు నిర్వహించాలి అనేటువంటి విషయంలో కూడాను ప్రతి దాంట్లో కూడా ముందుంటూ రీజన్లో కూడాను మంచి పొజిషన్లో ఈ క్లబ్ కూడా కొనసాగుతూ ఉందని చెప్పని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నా. అదేవిధంగా ఈ కార్యక్రమాలకు సహకరిస్తున్నటువంటి డోనర్లకు కానివ్వండి, ఈ కార్యక్రమాల నిర్వహణకి మాజీ అధ్యక్షులు, వీరికి సహకరిస్తున్నటువంటి మాజీ అధ్యక్షులకి, అట్లాగే ఇప్పుడు పాలక వర్గానికి కూడాను శుభాకాంక్షలు.
అట్లాగే ఈ 4 సంవత్సరాలు, నాకు తెలిసి 5 సంవత్సరాల నుంచి కూడాను సుజాత గారు, గాదంశెట్టి సుజాత గారు, మరి వారు అడ్వకేట్గా వారు వారి కార్యనిర్వహణ చేసుకుంటూ అట్లాగే సమాజ శ్రేయస్కై ఇక్కడ అనేక కార్యక్రమాలు ఇక్కడ జరిగేటువంటి ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వారికి వారి సూచనలు సలహాలతోటి మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. వారికి కూడాను మా అందరి తరపున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడాను ధన్యవాదాలు తెలియజేస్తాను. జై హింద్, జై వాసవి.
హరే కృష్ణ, జై వాసవి, జై జై వాసవి. మరి మదర్స్ డే సందర్భంగా మొన్న జరిగిన కార్యక్రమాన్ని భాగంలో ఈరోజు మన గవర్నర్ గారు విచ్చేశారు. ఈరోజు జిల్లా పర్యటన భాగంలో మంగళగిరికి ఈరోజు విచ్చేశారు. అట్లాగే ఆర్సీ గారు, జెర్సీ గారు, ఇంకా సెక్రటరీ గారు, వీళ్ళందరూ కూడా ఆధ్వర్యంలో మంగళగిరిలో తోపుడు బండి వాళ్ళకి జంబో గొడుగులు, అట్లాగే చీరలు, పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వీళ్ళందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటున్నా. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. Thank you.
Vasavi, జై జై వాసవి. ఈ మదర్స్ డే కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు వేసవి కాలంలో అండగా ఉండడం కోసం నీడగా అందరికీ జంబో గొడుగులు, ఈ చీరలు, పళ్ళు పంచిపెట్టడం జరిగిందండి. అందరూ దీనికి సహకరించిన దాతలందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇక్కడికి గవర్నర్ గారు పులికొండ శ్రీనివాసరావు గారు ఈ విజిట్కి వచ్చారండి. మంగళగిరి వాసవి క్లబ్ తరపున మన్నలూరి రాధా గారు, ఆర్సీ గారు, గౌరీ శంకర్ గారు, జెడ్సీ గారు, మురళీ గారు, సెక్రటరీ గారు అందరినీ ఆహ్వానించడం జరిగింది. అందరూ ఈ కార్యక్రమానికి విజిట్ చేసి మాకు సహకరించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. జై వాసవి, జై జై వాసవి. స్నేహం ఎప్పటికీ, సెలవు ఇప్పటికీ.
జై వాసవి. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ మరి మంగళగిరి వాసవి వనితా క్లబ్బు వారి ఆధ్వర్యంలో గవర్నర్ గారైనటువంటి పులికొండ శ్రీనివాస్ గారు వారి టీము ఇక్కడికి విచ్చేయటం, మంగళగిరి వనితా క్లబ్ ఆధ్వర్యంలో విశేషంగా 4 పెద్ద గొడుగులు వ్యాపారం చేసుకునేటటువంటి చిరు వ్యాపారులకి ఆచ్ఛేదనంగా ఉంటుందనే మంచి సదుద్దేశంతో ఒక చక్కటి కార్యక్రమం రూపొందించారు. అట్లాగే వస్త్ర సమర్పణ ఒక 30 మంది మహిళలకు చీరలు పంపిణీ, ఇలాంటి చక్కటి కార్యక్రమం తీసుకొని మంగళాద్ది లక్ష్మీ నరసింహస్వామి వారి కృపా కటాక్షాలతో చక్కటి కార్యక్రమాలు నడుపుతున్నటువంటి మణిగారి టీము అందరికీ కూడా శుభాకాంక్షలు.
వాసవి.
జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
వాసవి మాతాకి. వాసవి మాతాకి.
జై.
వాసవి మాతాకి.
జై.